నమస్తే. ఇటీవల చైనా స్పై శాటిలైట్ భారత్ మీద, హిందూ మహాసముద్రం మీద నిఘా ఉంచుతోందని వార్తలు వెలువడ్డాయి. ఇదేమీ కొత్త విషయం కాదు. చైనా ఎప్పటి నుంచో స్పై శాటిలైట్స్ వాడి భారత్ మీద, మిగతా దేశాల మీద నిరంతరం స్పైయింగ్ చేస్తోంది. దశాబ్దం, దశాబ్దన్నర కాలం నుంచి చైనా పెద్ద ఎత్తున అంతరిక్షంలోకి శాటిలైట్స్ పంపిస్తోంది. మన ఫోన్స్లో, మొబైల్ ఫోన్స్లో మనం గూగుల్ మ్యాప్స్ అవి వాడేప్పుడు దానికి వాడే నావిగేషన్ సిస్టమ్ని GPS అంటారు, అంటే గ్లోబల్ పొజిషనింగ్ సిస్టమ్. ఇది అమెరికన్ శాటిలైట్స్ బేసిస్ మీద ఆధారపడి ఉంటుంది. కానీ చైనా వాళ్ళు మేము ఒక పెద్ద పవర్గా ఎదుగుతున్నాం కాబట్టి మాకంటూ సొంత శాటిలైట్ సిస్టమ్ ఉండాలని గత దశాబ్దన్నర కాలం నుంచి పెద్ద ఎత్తున ప్రయత్నాలు నిర్వహిస్తున్నారు. ఆ ప్రయత్నాల్లో ఒక అంశమే బైడు నావిగేషన్ సిస్టమ్, BDS అంటారు. దాదాపు 50 శాటిలైట్స్ అంతరిక్షంలో చైనా నడుపుతోంది ఈ మధ్యకాలంలో. ఈ శాటిలైట్స్ ద్వారా కేవలం కమర్షియల్ యూజెస్కే కాదు, మిలిటరీ యూజెస్కి కూడా ఇవి వాడటం జరుగుతోంది. ఉదాహరణకి మొన్న జరిగిన ఆపరేషన్ సింధూర్లో పెద్ద ఎత్తున పాకిస్తాన్కి నిరంతరం ఇన్ఫర్మేషన్ సప్లై చేసిందని చైనా చాలా రిపోర్ట్స్ చెప్పడం జరిగింది. అంతేకాదు, మన డెప్యూటీ ఆర్మీ చీఫ్ కూడా క్లియర్గా చెప్పారు that China satellites వాడి భారత్ ఏం మిజైల్స్ పంపించబోతోంది పాకిస్తాన్ మీదకి, భారత సేనలు ఎలా మోహరించున్నాయని నిరంతరం ఇన్ఫర్మేషన్ చైనా పాకిస్తాన్కి సప్లై చేసినట్టు చాలా క్లియర్గా ఆయన చెప్పడం జరిగింది. హిందూ మహాసముద్రంలో చైనీస్ నావికా దళానికి చెందిన షిప్స్ని మోహరిస్తోంది. అడపాదడపా స్పై వెజల్స్ అంటారు, రీసెర్చ్ వెజల్స్ అని అంటారు. కానీ అవి ఏం చేస్తున్నాయంటే బే ఆఫ్ బెంగాల్లో ఉండి భారత్ టెస్టింగ్, మిజైల్ టెస్టింగ్ చేస్తున్నవన్నీ చాలా క్లోజ్గా అబ్జర్వ్ చేస్తున్నాయి. దీనికి ప్రతిస్పందిస్తూ భారత్ కూడా ఆపరేషన్ సింధూర్ తర్వాత మన అఫీషియల్స్ అనౌన్స్ చేయడం జరిగింది దట్ వచ్చే 5 ఏళ్లలో దాదాపు 57 శాటిలైట్స్, 50 నుంచి 57 శాటిలైట్స్ భారత్ కూడా అంతరిక్షంలో పెడుతుందని, తనకంటూ సొంతగా నావిగేషన్ సిస్టమ్ డెవలప్ చేస్తుందని, అంతేకాదు కమర్షియల్ యూస్తో పాటు మిలిటరీ యూజెస్కి అవసరమయ్యే విధంగా ఈ శాటిలైట్స్ని నిర్మిస్తామని భారత్ అఫీషియల్స్ చెప్పడం కూడా జరిగింది. అంతేకాదు, వీటి కోసం వీలైతే పెద్ద ఎత్తున ప్రైవేట్ రంగాన్ని కూడా రంగంలో దింపుతామని చెప్పడం జరిగింది. ఒక దేశం ఆర్థికంగా బలపడుతూ ఉంటే భారత్ లాంటి దేశం, చుట్టుపక్కల దేశాలతో పాటు చైనా లాంటి పెద్ద దేశాలు కూడా పెద్ద ఎత్తున మన మీద నిఘా ఉంచుతాయి. సో భారత్ని ఎదగకుండా ఆపటానికి చేసే పెద్ద పెద్ద స్ట్రాటజీస్లో స్పై శాటిలైట్స్ వాడటం అన్నది ఒక చిన్న టాక్టిక్. దానికి కూడా మన ప్రభుత్వం ప్రతిస్పందిస్తోంది. చూద్దాం మునుముందు రోజుల్లో చైనాతో మన రిలేషన్స్ ఎలా ఉంటాయి అని చాలా జాగ్రత్తగా గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. Thank you.